కూడా యేసు ప్రభు ప్రేమను అర్థం చేసుకున్న వారై
एक दिन आप भी यीशु मसीह का प्रेम को समझने वाले होकर आप उनके पास आएंगे।
ఆయన దగ్గరకు వస్తారని, అందరూ రావాలని ఆయన కోరుతున్నారు.
सभी लोग आना है, वो चाहता है।
పౌలు గారు ప్రవచించారు, ప్రతివాని మోకాలు వంగుతుందన్నాడు, ప్రతివాని నాలుక ఒప్పుకుంటుందన్నాడు.
और पौलुस ने कहा, और हर एक का घुटना टेकेगा, हर एक जीभ अंगीकार करेगी,
ఇది ఈ పర్వతం యొక్క గొప్పతనము.
और ये पहाड़ का वो महानता है।
మీరు మహిమ వార్తావళి చదివి ఉంటారు.
आप महिमा के वार्ता को सुने होंगे, उसमें वो परमेश्वर का जन
అందులో దైవజనుడు బైబిల్ బోధనల సారాన్ని
और बाइबल के उपदेश का सार को
ఒక పుస్తకముగా మన చేతికి అందించారు.
एक पुस्तक के रूप में हमारे हाथ में दे दिया।
అందులో ఏమి కనబడుతుంది?
उसमें क्या दिखाई देती है?
క్రీస్తు మహిమ కనబడుతుంది.
परमेश्वर की महिमा दिखाई है, वो एक अंश है।
అది ఒక అంశము. సంఘము యొక్క మహిమ కనబడుతుంది, అది ఒక అంశము.
और कलीसिया की महिमा दिखाई देती, वो भी एक अंश है।
బైబిల్ యొక్క మహిమ కనబడుతుంది,
बाइबल का एक महिमा दिखाई देती है, वो भी एक अंश है।
అది ఒక అంశము. ఇందులో నుండే, ఈ బైబిల్లో నుండే, బోధనలో నుండే,
इसी में से, ये बाइबल में से और इस वचन से,
బైబిల్ బోధనల్లో నుండే, బైబిల్లో నుండే, క్రీస్తులో నుండే బైబిల్ మిషన్ వచ్చింది.
बाइबल के उपदेश से, बाइबल में से ही, मसीह में से और बाइबल मिशन आई।
ఇది ఏ మిషన్కు వ్యతిరేకమైంది కాదు,
ये किसी मिशन का विरोध नहीं करती है, किसी धर्म का विरोध नहीं करती है।
ఇది ఏ మతానికి విరోధమైంది కాదు. ఇది బైబిల్ చెప్పే పని.
ये बाइबल के कहा हुआ काम है।
బైబిల్ మిషన్ చేసే పని ఏమిటి?
और बाइबल मिशन का काम क्या है?
బైబిల్ చెప్పడమే, బైబిల్ ప్రకారము చేయడమే.
और बाइबल बताना है और बाइबल के अनुसार करना है।
నిజమైన క్రైస్తవుడు ఎవరు?
और सच्चा मसीह कौन है?
క్రీస్తు చెప్పినట్టు వినేవాడు, క్రీస్తు చెప్పినట్టు చేసేవాడే నిజమైన క్రైస్తవుడు.
और मसीह जैसा कहा सुनने वाला और मसीह कहने की तरह करने वाला, वो सच्चा मसीह है।
నువ్వు క్రీస్తు చెప్పినట్టు చేయకపోతే,
अगर आप मसीह की तरह नहीं करते हैं,
క్రీస్తు చెప్పింది వినకపోతే, నీ చెప్పుకున్నా గాని నువ్వు క్రైస్తవుడు కాదు.
अगर मसीह की तरह नहीं सुनते हैं, आप बोलने पर भी आप मसीह नहीं हैं।
బైబిల్ చెప్పినట్టు ఎవరు చేస్తారో, బైబిల్ మిషన్ అంటే వారిదే.
जैसा बाइबल कहा कौन करेगा? और बाइबल मिशन उसी का है।
బైబిల్ బైబిల్ మిషన్ వేరు కాదు.
और बाइबल और बाइबल मिशन अलग नहीं है।